మనందరి లేడీస్కి ఒక పెద్ద ఫోబియా ఉంది, అదే ఈ కిచెన్ కబోర్డ్స్ ఇలా బ్లాక్గా మరకలు పడిపోయి ఉంటే ముద్ద దిగదు, ప్రశాంతంగా నిద్ర పట్టదు, అదే ఆలోచనలు. సేమ్ నేను కూడా అంతే. అందుకే ఒక పట్టు పట్టేశాను, పైన కింద పడి ఏదో ఒకలా క్లీన్ చేసేసాను అనుకోండి. ఇంత క్లీన్ చేసిన తర్వాత కడుపులో ఏదో ఒకటి పడాలి కాబట్టి కిందకు వాకింగ్ అని చెప్పి వెళ్ళి ఏమైనా పానీపూరి కానీ స్నాక్స్ కానీ దొరుకుతాయమని వెళ్ళాం. అన్ఫార్చునేట్లీ మా ఏరియాలోని అలాంటివి ఏమీ ఉండవు కాబట్టి నోరు మూసుకొని ఇంటికి వచ్చాం అనుకోండి. ఇంటికి దగ్గరలో ఒక యోగా అండ్ డాన్స్ క్లాస్ కూడా ఉన్నది. అక్కడికి పోతా అమ్మా అని చెప్పి చిలకమ్మ వెళ్తుంది. బట్ ఏజ్ క్రైటీరియా వల్ల బయటకు పొమ్మన్నారు మా చిలకమ్మను. చేసేదేం లేక ఇంటికి వచ్చేసాం. సో ఫైనల్గా ఇంతకీ నా క్లీన్ కబోర్డ్స్ ఎలా ఉన్నాయో చూసేస్తారా? అండ్ టడా, ఎంత హ్యాపీగా అనిపించిందో నాకైతే మాత్రం. చూస్తుంటేనే ముచ్చటగా అనిపించింది అబ్బా నాకు మా ఆయనకి. అమ్మయ్యా హ్యాపీగా పడుకోవచ్చు, ఈ నిద్రలోని కలల్లోని ఈ కబోర్డ్స్ కూడా రావు అన్నంత హాయిగా ఉంది. ఈ వీకెండ్ అయితే ఇలా గడిచింది. నా క్లీన్ కబోర్డ్స్ కిచెన్ అయితే ఈ విధంగా క్లీన్ అయిపోయింది. సో నెక్స్ట్ వీక్ ఏం చెయ్యాలో ఏమో తెలియట్లే. Hope you like this video. Bye.